తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ 129 జయంతి సందర్భంగా కలెక్టరేట్ పక్కన ఉన్న చాకలి ఐలమ్మ విగ్రహానికి రజక సంఘం నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మరియు జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి. కలెక్టరేట్ కార్యాలయంలో వెనుకబడిన అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ 129 జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, టీపీపీసీ ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు, టీపీసీసీ కార్యదర్శి తోపాజీ అనంత కిషన్, తెలంగాణ బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్, BCవెల్ఫేర్ జిల్లా అధికారి జగదీష్, డాక్టర్ కూన వేణు, యూత్ కాంగ్రెస్ నాయకులు కూన సంతోష్ కుమార్, రజక సంఘం జిల్లా అధ్యక్షులు నామాల నగేష్, మండల అధ్యక్షుడు సిహెచ్ రాజు, శివరాజ్ మహేందర్, అనిల్ తోపాటు వివిధ సంఘాల నాయకులు మరియు రజక సంఘాల నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
మరి ఉమ్మడి వరంగల్ జిల్లాలో కిష్టాపూర్ గ్రామానికి చెందిన ఒరిగంటి మల్లమ్మ సాయిలు నాలుగవ సంతానంగా సెప్టెంబర్ 26, 1995 నాడు ఐలమ్మ గారు జన్మించారు. పాలకుర్తి గ్రామానికి చెందిన చిట్యాల నరసయ్యతో బాల్యంలోనే వివాహం జరిగింది. ఆర్థికంగా చితికిన మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఐలమ్మ నరసయ్యలు జీవనోపాధి కోసం మా కులవృత్తినే కొనసాగించేవారు. మరి ఆమెకు కులవృత్తి చేస్తే మాకు కరెక్టు గిట్టుబాటు అయితే లేదు, అది అందులో ఆమెకు కూడా ఇష్టం లేదు కాబట్టి వ్యవసాయం చేయదలుచుకుంది. అందుకే దొరలను పెత్తందారులను ఎదిరించి వ్యవసాయం చేసింది. ఇది అందరికీ చరిత్ర తెలిసే కాబట్టి, కాకపోతే కొంత మేము కూడా చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తా ఉన్నాను. మరి ఈ మధ్య మాకు ప్రభుత్వం, మరి గత ప్రభుత్వం వర్ధంతి జయంతులు నిర్వహించింది అధికారికంగా. మరి ఈ యొక్క ప్రభుత్వం మాకు మరి మొన్ననే మహిళా యూనివర్సిటీకి, కోటి మహిళా యూనివర్సిటీకి మా చాకలి ఐలమ్మ పేరు పెట్టి గౌరవించినందుకు ముందుగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి బీసీ మహిళా కమిషన్ మరి చిట్యాల ఐలమ్మ మునిమన్మరాలు శ్వేత ఐలమ్మ గారికి కూడా ప్రకటన చేసినందుకు మరోసారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వర్ధంతికి నేను చెప్పినాను, మేడం గారికి రిక్వెస్ట్ చేశాను, కలెక్టర్ గారికి కూడా రిక్వెస్ట్ చేశాను. ఇప్పుడు కూడా నేను అదే రిక్వెస్ట్ చేయబోతా ఉన్నా. మరి మాకు మాడ్రాంగ్ దోబిగాడు శాంక్షన్ అయి ఉంది, ఆల్రెడీ డబ్బులు వచ్చినాయి అని చెప్పారు. మరి కొన్ని జాగాల నారాయణఖేడ్లో అయితే ఏమి అక్కడ స్టార్ట్ అయ్యింది, అక్కడ పనిచేశారు. ఇక్కడ మనకి ఇప్పుడు జహీరాబాద్ మున్సిపాలిటీ కానీ, జోగిపేట మున్సిపాలిటీ కానీ, SANGAREDDY కానీ, సదాశివపేట కానీ ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. సదాశివపేటలో ల్యాండ్ ఉంది మేడం సార్, అక్కడైతే ల్యాండ్ ఉంది కాబట్టి అక్కడైనా తొందరగా కంప్లీట్ చేస్తే సంతోషపడతాము. మరి SANGAREDDYలో అయితే ల్యాండ్ ఇప్పటివరకు మాకు పొజిషన్ ఎక్కడ చూపించలేదు. దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే, ఇన్ని మీటింగ్లలో చెప్తూ వస్తూ ఉన్నాం, గత 8 సంవత్సరాలుగా మా బాధ ఇదే. కాబట్టి ఇప్పుడైనా మా మేడం గారి ఆధ్వర్యంలో, మా సార్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క పని చేసి పెడితే మీకు కరకాలం గుర్తుపెట్టుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ.
ఐలమ్మ జయంతి SANGAREDDYలో జరుపుకోవడం చాలా సంతోషం. గత ప్రభుత్వం కూడా చేస్తుంది, ఇప్పుడు కూడా మనం చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అడిషనల్ కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి, మరి సభ అధ్యక్షులు ఇచ్చేసిన వారికి పేరు పేరున నమస్కరిస్తూ, చరిత్ర ఐలమ్మ చరిత్ర మరి ఇప్పుడే నగేష్ గారు చెప్పిండ్రు. ఆమె ఏ విధంగా బయటికి వచ్చింది ప్రజల కోసము, ఆమె చేసిన పనులేంటి మనందరికీ తెలుసు. ఒక చిన్న కుటుంబంలో పుట్టి మరి చాకలి కులంలో పుట్టి ఆ ధైర్యం ఆ రోజుల్లో 129 సంవత్సరం మనం ఎవరూ బతకలేమో, మనకేం తెలియదు, కానీ చరిత్ర చెప్తుంది కాబట్టి 129 సంవత్సరాలు అంత ధైర్యం చేసిన నారీమణి అంటే చాకలి ఐలమ్మ. చాలా మనం గర్వించాలి. తెలంగాణ గడ్డ మీద పుట్టి, వరంగల్ జిల్లాలో పుట్టి మనకు ఒక స్ఫూర్తిదాయకంగా మనకు ఒక మహిళ ఆ రోజుల్లో పోరాటం చేసిందంటే నిజంగా చాలా గర్వపడాల్సిన విషయం మనం. ఎందుకంటే రజాకుల సమయంలో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత సంవత్సరం వరకు కూడా మనకు రజాకుల నిజాం పాలనే ఉండే. మరి అంతకుముందే ఆమె అంత ధైర్యం చేసి మరి పోరాటం మొదలుపెట్టిందంటే మరి ఆమె ఎంత గుండె ధైర్యం ఉందో మన అందరికీ తెలుస్తుంది. నేను చూసినప్పటికీ ఒక 40-50 ఏళ్ళ కింద కూడా చిన్న కులాలు ఒక పటేల్ ముందుకు వస్తున్నారంటే చెప్పులు చేతిలో పట్టుకుంటున్నారు, కాళ్ళకి వేయకుండా చెప్పులు చేతిలో పట్టుకొని ఆడవాళ్ళు, ఇప్పుడు మన ఐలమ్మ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఆడవాళ్ళు కొంగు నిండా వేసి మొహం కూడా చూపెట్టకుండా పటేల్ అంత భయపడి బతికిన రోజులు నేను చూసినప్పటికీ, మీరు కూడా చూసి ఉంటారు నా ఏజ్ వాళ్ళు అయితే. అలా బతికిన రోజుల్లో ఆమె అంత ధైర్యం చేసి ఒక ఆడామె మరి పోరాటం చేసిందంటే మరి ఆమె శక్తి ధైర్యం ఎంత ఉందో మనందరికీ తెలుస్తుంది. అలా మనం తయారు కావాలని ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. అది విధంగానే ప్రతి మహిళ కూడా ముందుకు రావాలి. మహిళల్లో ఎంత శక్తి ఉందో మనకు తెలియదు. మనం ఎంతసేపు ఒక కింద అనియమని ఉండాల్సింది, అది సాంప్రదాయంగా వస్తుంది, మనం అలాగే ఉంటున్నాము. కానీ దాన్ని కూడా కట్టుబాట్లు ఉండాల్సిందే. కానీ బానిసత్వంగా ఉండొద్దనేది నిదర్శనం మన ఐలమ్మ. భర్త కానీ, తండ్రి కానీ, అన్న కానీ, తమ్ముడు కానీ చెప్పింది నిజమైతే వాళ్ళు వినాల్సిందే. మనకు తెలిసి కూడా తప్పు చేయకుండా మనం ముందుకెళ్ళాలి. తప్పు నిజం చెప్పి మంచి చెప్తున్నా చెడు చెప్తున్నా అనేది మనకు ఆలోచన జ్ఞానం ఉంది. అన్ని రంగాల్లో కూడా మహిళలు ముందుగా చెప్పాలంటే మా ఆయన ప్రోత్సాహమే, ముందుకెళ్ళు, నువ్వు ఇది చెయ్యు అది చెయ్యి, నాతో కాదు అని నేను అనుకుంటా, కానీ అవుతుంది నువ్వు వెళ్ళు అని. అట్లా సపోర్ట్ కూడా మరి అందరు కూడా మనకు గత ప్రభుత్వం మరి స్థలం ఇచ్చినా కానీ చూపెట్టలేదు అని అంటున్నారు. అదంతా మాయజాలం. అన్ని కుటుంబాలు ఇక్కడ అందరు ఉన్నారు, అన్ని కుల సంఘాల వాళ్ళు ఉన్నారు. అందరు కూడా 5 ఎకరాలు ఇస్తాం, 4 ఎకరాలు ఇస్తాం, 3 ఎకరాలు, అసలు బడాయిలకే పోయింది కానీ ఎక్కడ కూడా కబ్జాకి ఎక్కడ తావియలేదు, స్థలం కూడా చూపెట్టలేదు. పట్టాలు ఇచ్చి ఉండొచ్చు కానీ అది ఎక్కడ అనేది కూడా ఇక్కడ చూపెట్టలేదు. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని ఇప్పుడు కులగణన కూడా చేస్తూ ఉంటుంది. స్థానిక ఎలక్షన్ల కంటే ముందే కుల గణన చేసి మరి కులాలకు అన్నిటికీ న్యాయం చేస్తారు. ఇప్పుడు ఇచ్చిన ఈ నిజంగా కాంగ్రెస్ పార్టీ వచ్చి రాగానే చాకలి ఐలమ్మ పేరు గుర్తించి పెట్టిందంటే ముఖ్యమంత్రి గారు మరి ఎంత ఆలోచన చేసి మన కోసం ఆమె కష్టపడ్డది. ఒక మహిళ నారీమణి తెలంగాణ కోసం కూడా పోరాడిన మనిషి కాబట్టి ఐలమ్మకి యూనివర్సిటీ పేరు పెట్టడం జరిగింది.
మనము చాకలి ఐలమ్మ యొక్క స్ఫూర్తిని మనమందరం కూడా దీన్ని నిలుపుకోవాల్సిన అవసరం ఉంది. ధైర్యంగా నిలబడి తను నమ్మినటువంటి సిద్ధాంతం కోసము, తనను నమ్మి తనతో వచ్చినటువంటి ప్రజల కోసము నిలబడి తనకు ఎన్ని అవమానాలు చీత్కారాలు ఎదురైనా, ఎన్ని తనకు ఉన్నటువంటి సిద్ధాంతాన్ని, భూమిని, భుక్తిని ఇవ్వాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ పోరాటం చేసినటువంటి వ్యక్తి మన వీరనారి చాకలి ఐలమ్మ గారు. సో వారు ఎంతో అంటే మీరు ఇప్పుడంటే మనకి ఇప్పుడు కరెంటు ఉంది, మనకు మంచిగా ఫ్యాన్ ఉంది, లైట్ ఉంది. కానీ ఒకప్పుడు 1945 1946లో జస్ట్ మనకు ఇండిపెండెన్స్ వచ్చే టైంలో ఇవన్నీ రకాల యొక్క ఇప్పుడు అంటే మనము ధైర్యంగా మనము బయట తిరగలుగుతున్నాం. అప్పుడు రజాకార్ల పాలనలో తిరిగే పరిస్థితి లేదు, పోలీస్ యాక్షన్ ఉండేది, బయటికి వెళ్తే కొట్టేవాళ్ళు, ఎవరైనా వెరిఫికేషన్ చేసేవాళ్ళు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇజ్రాయెల్ హెజ్బొల్లాలో ఎలా అయితే విధ్వంసకరమైన పరిస్థితులు ఉండేవో అప్పుడు ఆ పరిస్థితి ఉంది. సో అటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు మనము ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో ఉండగలిగామంటే ఇలాంటి యొక్క మహిళల యొక్క వారి పోరాటం అనేది వాళ్ళ వల్లనే ఇది సాధ్యమైందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ స్ఫూర్తిని మనం ఇంకా కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మారుతున్నటువంటి ఆధునికతలో మనకు ఇంకా మహిళలు చాలా రకాలైనటువంటి ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు. సో ఒకప్పుడు ఒక 20 ఏళ్ల క్రితము మనము మహిళలు అంటే ఇంటి వరకు పరిమితమైనటువంటి వాళ్ళు, చదువు కూడా తక్కువ చదువుకునేటువంటి పరిస్థితుల నుంచి ఇప్పుడు మనము ఇస్రోలో, ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో మహిళా కమాండెంట్స్గా కూడా వాళ్ళందరూ కూడా రాణిస్తూ ఉన్నారు. సో వారికి దానికి తగ్గట్టుగా వారి యొక్క ఛాలెంజెస్ కూడా, వారి యొక్క అనేక రకమైనటువంటి సమస్యలు కూడా సొసైటీలో ఇంకా చాలా ఉన్నాయి. సో వాటన్నిటినీ కూడా ఫేస్ చేసుకుంటూ మహిళలు ముందుకెళ్తున్నారు. బస్ ఎక్కినప్పటి నుంచి అక్కడ ఉన్నటువంటి ఆగతాయిల మీద చేస్తారని భయం ఉంటుంది. ఆఫీస్లో వెళ్ళిన తర్వాత ఎవరైనా అబ్యూజ్ చేస్తారనే భయం ఉంటుంది, బాస్ ఏమంటారనే భయం ఉంటుంది. మళ్ళీ తిరిగి ఆఫీస్ నుంచి లేట్ అవుతే మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు ఎలా వాళ్ళు సమస్య ఎదుర్కొంటారని చెప్పి భయంతో తను బతుకుతుంది. సో ఇలాంటి అంటే ఈ సమాజంలో ఇంకా అలాంటి కొన్ని రుగ్మతలు ఇంకా ఉన్నాయి. సో అవన్నీ మనం పోరాటం చేయాలంటే ఫస్ట్ మనము చాకలి ఐలమ్మ గారు ఎలా అయితే ఎలుగెత్తి చాటారో, తన నమ్మినటువంటి తన సమస్యని ఎస్ ఇది పరిష్కారం దిశగా వెళ్ళాలి అని అన్నారో దానికోసమే మీరందరూ కూడా గొంతు విప్పి మాట్లాడాలి అని చెప్పి నేను కోరుతున్నాను.
వాళ్ళ పాపను కూడా రేప్ చేసి ఎవరు రజాకార్లకు సంబంధించినటువంటి జమీందారులు, భూస్వాములు అందరూ కూడా రేప్ చేసినా కూడా ఎక్కడ కూడా ఆమె చలించలేదు. ఇద్దరు కొడుకుల్ని చేతిలో బేడీలు వేసుకొచ్చి ఊరంతా తిప్పినా కూడా ఎక్కడ కూడా చలించలేదు. ఆమె ఆస్తిని ధ్వంసం చేసి ఇల్లును కూడా నాశనం చేసింది, కానీ ఎక్కడ కూడా పట్టు వదలకుండా పోరాటం చేసింది. చివరిగా ఎవరైతే ఆమె ఇంటిని ఎవరైతే తగలబెట్టిండ్రో వాళ్ళని భూస్థాపితం చేసినాక వదిలేనటువంటి తెలంగాణ వీరవనిత మన చాకలి ఐలమ్మ అనేటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోదనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఈ చాకలి సంబంధించినటువంటి దాని మీద మనం ఆలోచన చేస్తే నిజంగా చెప్తున్నా కదా, రామాయణంలో కూడా సీతాదేవి యొక్క బట్టలు ఉతికినటువంటి చరిత్ర కూడా మన రజకులకు ఉందన్నటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటున్నా. దాంతో పాటు మనకు తెలుసో తెలియదో డిటర్జెంట్స్ అనే ముచ్చట ఇప్పుడు చెప్తా కానీ డిటర్జెంట్స్ అవి చెప్తున్నారు కానీ ఈ చాకలి సంబంధించిన వాళ్ళు ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి మురికిని, ఈ మురికి అనేటువంటి బట్టలు కానీ, పిల్లలు దొడ్డిపోయిన బట్టలు కానీ, హాస్పిటల్ ఏదైతే హాస్పిటల్లో అన్ని ఆపరేషన్ చేసినటువంటి బట్టలు కానీ అవన్నీ కూడా తీసుకొని కుటుంబం భార్య పిల్లలతోని చాకిరీ పోయి అక్కడ అంతా ఉతికి మన అందరూ కూడా భారతదేశంలో నాకు తెలిసిన మటుకు భారతదేశంలో ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి సాధకులు మా రజక సోదరులు అనేటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా చెప్పగలుగుతాను విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్నా. విరోచితమైనటువంటి పోరాటం చేసింది కానీ అప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఎప్పుడు కూడా చాకలి ఐలమ్మ విషయం మనకు తెలియకపోవడం అనేటువంటిది చాలా బాధ. ఎందుకంటే ఆమె చరిత్ర నాకు తెలిసిన ఇక్కడ ఉన్నటువంటి మహిళా నిజంగా చెప్తున్నా కదా, మీరందరూ కూడా అదృష్టవంతులు. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే ఈ చాకలి ఐలమ్మ జీవిత చరిత్ర తెలుసుకుంటారు. అదేవిధంగా దేశముఖులు మొత్తం కూడా ఆ ప్రాంతం నుంచి చెలగొట్టినటువంటి చరిత్ర, పటారి పట్వాళ్ళ అందరినీ కూడా పటపటాయించినటువంటి వాళ్ళందరినీ కూడా గదగద ఉనికినటువంటి చరిత్ర, ఇటువంటి ఈ చరిత్ర నిజంగా చెప్తున్నా కదా, తెలంగాణ పుట్టేందుకు మనం అందరం గర్వపడాలి. ఆనాడు ఆమె మహిళ 1945 నుంచి ఆ ప్రాంతంలో నిజంగా చెప్తున్నా ఒక మహిళ అంత విరోచితంగా పోరాటం చేసిందంటే సాంకేతికంగా మనం ఇంత అభివృద్ధి చెందుతున్నాం, ఇన్ని రకాలుగా పెడుతుంటే కూడా చదువుకుందామంటే మనం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, తల్లిదండ్రులు ఏమని చెప్తే కూడా బాధపడేటువంటి పరిస్థితి, తల్లిదండ్రులను గౌరవించలేని పరిస్థితి, గురువులను గౌరవించలేనటువంటి పరిస్థితి. దాని నుంచి ఈ రోజు విముక్తి కావాలి. మీరందరూ కూడా కోరుకునేది ఒకటి ఏంటంటే ఈ రోజు కన్న తల్లిదండ్రులను గౌరవిస్తాం, గురువులను గౌరవిస్తాం, ఇటువంటి చరిత్రకారులను గౌరవిస్తాం. ప్రపంచానికి నాకు తెలిసిన మటుకు తెలంగాణ అటువంటి మహిళలు కానీ, తెలంగాణ అటువంటి తెలంగాణ కానీ ఒక చరిత్ర సృష్టించేటువంటి మరో చరిత్రకారులు మీరందరూ కావాలనేటువంటి కార్యక్రమం ఇది కావాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుతున్నాను.
ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి మరి ఇంత ఓపికతోటి కూర్చొని మరి ఐలమ్మ ఒక చరిత్ర తీసుకుంటే మరి ఆమె చేసిన భూ పోరాటాలు ఎంతో ధైర్యంతో ప్రాణాలకు తెగించి ఆనాటి దొరల దాడులను జయించి ఉద్యమ బాటలో పోయి ఆమె సాధించినటువంటి చరిత్ర చాకలి ఐలమ్మది. ఆమె విగ్రహాలు కూడా ప్రతి మండల కేంద్రాలలో, ప్రతి గ్రామాల్లో కూడా పెట్టుకొని వాళ్ళ స్ఫూర్తిని మనం ప్రజలకు, రాబోయే తరాలకు చూపాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.
129 ఏళ్ళు అవుతుంది ఆమెను ఇవాళ స్మరించుకుంటున్నాం. ఎందుకంటే ఆమె పోరాటం చేసి ఎంతో మందికి జీవితాలకు ఆత్మగౌరవం నింపింది. ఆమె ఒక్కదాని కోసం కాదు, ఆమెను హింసించడానికి, ఆమెను తగ్గించడానికి కూడా చాలా విధాలుగా ఆమె కుటుంబాన్ని వేధింపులకు గురి చేసింది. అయినా మొక్కవోని ధైర్యంతో ఆమె ఇంత 10 లక్షల మందికి ఆమె ఉపయోగపడ్డది. మరి ఇలా మనం ఎంతవరకు ఉపయోగపడుతున్నాం? ఈ భూ పోరాటంలో మా ఊరు కూడా ఇప్పటికీ భూ పోరాటం చేస్తుంది. మా ఊర్లో కూడా మేము చట్టాలు ఉన్నాయి, అధికారం ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి, అయినా ఏది కూడా మాకు ఉపయోగపడతలేవు. ఎలా అధికారుల చేయాల్సిన బాధ్యత వాళ్ళు లేదు, మరి ఆ చట్టాలు ఉన్నాయి, అవి ఉపయోగం లేవు, అయినా పోరాడుతున్నాం. మొన్ననే హైకోర్టులో ఆ మహిళలు ఆ భూములు ఎవరు క్రైస్తవులకు కేటాయించారు. పదే పదే చెప్తున్నా కానీ ఇది సందర్భం ఏంటంటే భూ పోరాటం. ఆ మహిళలకు మా చాకలి ఐలమ్మ జయంతి తరఫున మా ఊరు మహిళలకు కూడా పోరాటం. ఇక్కడ అధికారులు సలహా చేయక, నాయకులు సపోర్ట్ లేక వాళ్ళు హైకోర్టులో ఆర్డర్ తెచ్చుకున్నారు. 4 నెలల టైం పెట్టారు. వాళ్ళు ఐలమ్మ స్ఫూర్తితో జయిస్తారని ఆశిస్తున్నాం. ఇప్పటికైనా అధికారులుగా, నాయకులుగా వారి సపోర్ట్ ఉంటారని ఆశిస్తున్నాం. కాబట్టి మహిళలు ఆనాడు అణచివేసారు, ఈనాడు హక్కులు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి, తెలుసుకోండి, పోరాడుండి, సమాజంలో మార్పు తెండాని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికి జై భీమ్.